ప్రజాస్వామ్యవాది, ఉత్తమ పార్లమెంటేరియన్ సీతారాం ఏచూరికి ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ఘన నివాళులర్పించారు. ఆదివారం రాత్రి బైపాస్ రోడ్లోని సిమెంట్రీపేట బాబు జగ్జీవన్ రామ్ కమిటీ హాల్ వద్ద సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కార్యదర్శి పవన్, సిఐటియు జిల్లా కార్యదర్శి పూర్ణిమారాజు, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రాజా, డివైఎఫ్ఐ జిల్లా నాయకులు పి రాంబాబు పాల్గొన్నారు.
సీతారాం ఏచూరి సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను. సాధించూరి జోహార్ సీతారాం, జోహార్ సీతారాం ఏచూరి. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయ ఆశయాలను. జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి.
సీతారాం ఏచూరి జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను. జోహార్.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి అమాయకుల పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి. రహే కామ్రేడ్ సీతారాం ఏచూరి, అమర్ రహే కామ్రేడ్ సీతారాం ఏచూరి. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి.
కామ్రేడ్ సీతారాం ఏచూరి మరణం భారత కార్మికోద్యమానికి, కమ్యూనిస్టోద్యమానికి, పీడిత తాడిత ప్రజా ఉద్యమాలకి తీవ్రమైన లోటు అని చెప్పి ఈరోజు సీతారాం ఏచూరి అకాల మరణానికి రాజమండ్రి ప్రజానీకం తరఫున, కమ్యూనిస్టు పార్టీ తరఫున, ఎంఆర్పిఎస్ తరఫున తీవ్రమైన సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. సీతారామ ఏచూరి జీవితం మొత్తం కష్టజీవుల కోసం, పేదల కోసం, దళిత బడుగు బలహీన వర్గాల కోసం పోరాటాలతోనే యాభై సంవత్సరాల జీవితాన్ని ప్రజా ఉద్యమాలకే ఖర్చు చేశారు. ఆయన వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల మొత్తాన్ని కార్మికుల, కర్షకుల అభివృద్ధి కోసం ఉపయోగించారు. జేఎన్యూ విద్యార్థి నుంచి భారత రాజ్యాంగం భారత పార్లమెంట్లో రెండు సార్లు రాజ్యసభ స్థానం దక్కిన వీటన్నింటినీ ప్రజా సమస్యల పరిష్కారానికే ఉపయోగించారు. ఆ రకంగా భారతదేశ అభివృద్ధి కోసం అహర్నిశలు పోరాడినటువంటి సీతారాం ఏచూరి లేకపోవడం అనే తీవ్రమైన లోటు ప్రజా ఉద్యమాలకి. అటువంటి నాయకుల బాటలో మనందరం ప్రయాణించాలి. ఆ రకంగా బడుగు బలహీన వర్గాల అభ్యుదయ పోరాటాలని బలోపేతం చేయడం, ముందుకు తీసుకెళ్ళడమే సీతారాం ఏచూరి గారికి మనం ఇచ్చే నివాళి అని చెప్పి ఆ రకంగా ప్రజాస్వామ్య పోరాటాలని, అభ్యుదయ పోరాటాలని, మత సామరస్యాన్ని, భారత రాజ్యాంగాన్ని, హక్కులని, కార్మిక హక్కుల్ని కాపాడుకునే దానికోసం అందరూ ఐక్యంగా ఉద్యమించాలని, ఆ రకంగా ఏచూరికి మన అందరం కలిసి నివాళులర్పించడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ red salute to comrade Sitaram Yechury, red salute to comrade Sitaram Yechury, Johar comrade Sitaram Yechury, Johar comrade Sitaram Yechury. ఈ సందర్భంగా.
కామ్రేడ్ సీతారాం ఏచూరి భారతదేశంలో పుట్టినటువంటి గొప్ప నాయకుల్లో సీతారాం ఏచూరి గారు ఒకరు. ఆయన మన తెలుగువాడు అయి ఉండడం మన ఘనత. ఎందుకంటే ఆయన జీవిత పోరాటం అంతా కూడా ఆయన డెబ్బై ఏడు సంవత్సరాలు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల వారు పోరాడాడు. ఆయనకు ధన్యవాదాలు, జోహార్ అర్పించడం జరుగుతుంది. అంత మాత్రం కాకుండా సీతారాం ఏచూరి గారికి భారతరత్న ఇవ్వాలి, అలాగే ఆయన చిత్రపటాన్ని పార్లమెంట్లో ప్రతిష్ఠించాలని ఎంఆర్పీ డిమాండ్ చేస్తుంది. ఆయన మా ఎంఆర్పిఎస్ మాది ఉద్యమానికి సద్బోధన మద్దతు కూడా ఆయన జీవితకాలంలో మాతో మా నాయకుడు మందకృష్ణ మాతో కలిసి ప్రయాణించడం మాకు గర్వంగా భావిస్తాం. అంత మాత్రమే కాదు, ఈ దేశంలో సిపిఐ, సిపిఎం కమ్యూనిస్టులు ఉన్నారు కాబట్టి మనుషులు వాటి భూస్వాములు వీళ్ళందరూ కూడా కంట్రోల్లో ఉంటున్నారంటే వీళ్ళ వల్లే. లేకపోతే ధరలు వాళ్ళు ఇష్టం చేసుకునేవారు. అందులో భాగంగా కామ్రేడ్ సీతారాం ఏచూరి గారిని ఆయన ధన్యవాదాలు అర్పించడం ఒక ధన్యతగా మేము భావిస్తున్నాం. జోహార్ సీతారాం ఏచూరి. మీరు.